కొందరి చరిత్రలు వింటుంటే ఒళ్ళు గగుర్పొడుస్తుంది. ఇది కదా భగవంతుడి మీద నిజమైన ప్రేమ అనిపిస్తుంది. అప్రయత్నంగానే విన్న మనం చేతులు జోడిస్తాం. అలాంటి చరిత్రే కాన్హోపాత్రాది. కాన్హోపాత్ర 15వ శతాబ్దపు మరాఠీ రచయిత్రి. విలాసవంతమైన జీవితాన్ని తృణప్రాయంగా వదులుకున్న ధీర. విఠలుడే సర్వస్వంగా భావించి ఎంతో ఆరాధించి జీవితాన్ని పునీతం చేసుకున్న మహాభక్తురాలు ఆమె. మహారాష్ట్రలోని షోలాపూర్ జిల్లా మంగల్వేద్లో జన్మించింది. అవి స్త్రీని ఒక వస్తువులా చూసే రోజులు. ముఖ్యంగా ఫలానా ఆమె నా ఇలాకా అని చెప్పుకోవటం హోదాకు చిహ్నంగా భావించే రోజులు. మంగల్వేద్లో అత్యంత ధనవంతురాలైన వేశ్య శ్యామ. పట్టణంలోనే ప్రముఖుడైన సదాశివ మలగుజర్ వేశ్య శ్యామను సొంతం చేసుకున్నాడు. ఆ శ్యామ కుమార్తె కాన్హోబాయి. ఆమెను చూసినవారు ఏ గంధర్వకన్యో శాపకారణంగా భూమి మీద జన్మించిందా అన్నట్టు ఉండేది. కుటుంబ నేపథ్యానికి అనుగుణంగా కూతురికి నృత్యగానాలన్నీ నేర్పించింది శ్యామ. కాన్హోపాత్ర కోసం ఎంతోమంది శ్యామకు ధనం ఆశ చూపేవారు. సదాశివ మలగుజర్ సైతం ఆమె పట్ల ఆసక్తి కనపరచగా, నీ కోరిక సరికాదు అని నచ్చచెప్పింది శ్యామ. మలగుజర్ ఏమాత్రం వినలేదు. చివరికి శ్యామాకి అంగీకరించక తప్పలేదు. కాని కాన్హో కలలు మరోలా ఉన్నాయి. భక్తిభావం మెండుగా కల ఆమెకు విలాసవంతమైన జీవితం పట్ల ఆసక్తే లేదు. విఠలుణ్ణి నమ్ముకుంటే ఏ చింత ఉండదు అనుకుంది. పనిమనిషి సాయంతో ఇంటి నుంచి బయటపడి పండరీపురం చేరుకుంది ఆమె. ఆ పాండురంగడి ముగ్ధ మోహన రూపం చూసి మైమరిచిపోయింది కాన్హో. ఆయననే తన భర్తగా భావించింది. ఆలయాన్ని శుభ్రం చేస్తూ పాండురంగన్ని తన నృత్య గానాలతో ఆరాధించేది. ఈ సంగతి తెలుసుకున్న మలగుజర్ బీదర్ నవాబుకు కాన్హోపాత్ర అందచందాల గురించి వర్ణించి చెప్పి రెచ్చగొట్టాడు. నవాబు ఆజ్ఞతో సైనికులు కాన్హోపాత్రాన్ని తీసుకువెళ్ళటానికి ఆమె ఉన్న ప్రాంతానికి వస్తారు. స్వామిని ప్రార్థించి వస్తానని చెప్పి ఆలయంలోకి వెళ్ళి తలుపులు మూసుకున్న కాన్హోపాత్ర పాండురంగడి పాదాలపై వాలిపోయింది. మనసా వాచా కర్మణ తననే నమ్మిన భక్తురాలిని తనలోనే ఐక్యం చేసుకున్నాడు రంగడు. కాన్హోబాయి లెక్కకు మించి అభంగాలు ఆలపించినట్లు చరిత్ర చెబుతోంది. 30 మాత్రమే మనకు అందుబాటులో ఉన్నాయి. వాటిలో ఆమె విఠలుడి పట్ల తన ప్రేమను వ్యక్తం చేయటమే కాక ఆనాటి సమాజంలో స్త్రీలు, నిమ్నవర్గాల ప్రజలు ఎదుర్కొంటున్న కష్టాలన్నీ ప్రస్తావించింది.
నా మన ప్రాణాలన్నీ నీకే అంకితం. ఈ లౌకిక సంసార బాధల మధ్య కాలిపోతున్న నన్ను నీ పాదాలు చల్లటి నీరులా సేద తీరుస్తున్నాయి అని విఠలుడికి ఆమె చెబుతుంది. సర్వ సుఖాలకు మూలం ఆ విఠలుడే. ఆయన స్మరణ మనసును అహంకారరహితం చేస్తుంది. అందుకే సదా ఆ విఠలుడి స్మరణలోనే ఉండు అంటూ తనకు తాను చెప్పుకుంటుంది కాన్హో. భక్తి మార్గంలో ఎన్ని అవాంతరాలు ఎదురైనా పట్టించుకోకుండా ముందుకు సాగాలన్న సందేశాన్ని ఇస్తుంది కాన్హోబాయి తన అభంగాల ద్వారా.